ఆమె రాజంపేటలో దిగిపోయింది సార్. రాజంపేట నుంచి నన్ను ఒక్కదాన్ని ఆడుకూతుర్ని, నా మీద కేసు లేదు కదా సార్, ఎందుకు తీసుకెళ్ళినారు సార్ నన్ను మదనపల్లికి ఎందుకు తీసుకెళ్ళినారు సార్? అంటే నా మీద దొంగగా వీడియో మాట్లాడించుకోవడానికా సార్? చెప్పండి సార్, నాకు కూడా న్యాయం చేయాలి సార్ మీరు. ఇవన్నీ సార్ మేము అమ్మిన ఆస్తులు సార్, మేము అమ్మిన ఆస్తులు, మేము తీసుకున్న అప్పులు ఇవన్నీ సార్. మేమేమి ఊరికే చెప్పడం లేదు సార్. ఎవరో అంటున్నారు వీడియోలో, ఆయన సతీష్ గారే అంటున్నారు, వంశీ అన్నగారు పక్కన కూర్చొని, వాళ్ళకంత సీన్ లేదు సార్ అని. మరి అంత సీన్ లేకుంటే పక్కలో మా ఇంటి ఆయన ఎందుకు కూర్చొని పెట్టుకున్నారు సార్? సార్ మా ఇంటి ఆయనకి అంత సీన్ లేదు కదా సార్, ఎందుకు కూర్చొని ఈ ఆస్తులన్నీ మేము అమ్ముకున్నాం సార్. ఈ ఆస్తులన్నీ అమ్ముకొని అతనికి దానాదత్తం చేశాం సార్. ఈ ఇల్లు కూడా మా ఆస్తితో కొన్నారు సార్, మా డబ్బులతో మేము ఇచ్చిన 7 కోట్లలో దీన్ని కూడా కొన్నారు సార్. ముఖ్యంగా అమర్నాథ్ రెడ్డి ఆస్తి కూడా కొని ఆయన గెలుపుకు కారణమైన వేమన సతీష్ గారికే సాయం చేస్తారు సార్ మీరు, మాకు చేయరా సార్? ఇదో సార్ ఆయన కొన్న ఆస్తి. ఎట్లొచ్చినాయి సార్ ఎలక్షన్ టైంలో డబ్బులు ఎట్లొచ్చినాయి సార్ అతనికి? చెప్పండి సార్. ఓన్లీ ఎలక్షన్ టైంలోనే వస్తాయి సార్ అక్కడి నుంచి, అమెరికా నుంచి అతనికి డబ్బులు. చెప్పండి సార్, అడగండి సార్. వంశీ సార్ గారు మీరు కూడా అడగండి అన్న, రాజేష్ మహాసేన్ అన్నగారు మీరు కూడా అడగండి అన్న. ఇంకొక అన్న ఎవరో తెల్ల చొక్కా వేసుకొని అన్న కూడా చెప్తున్నాడు, అమ్మా నీకు తిప్పి కొడితే 10 లక్షలు లేవమ్మా ఎట్లా ఇచ్చినావు అంటే ఎట్లా వస్తాయి సార్? 7 కోట్లు అతనికి ఇచ్చినాక మళ్ళీ బ్యాంకీ అకౌంట్లో ఎట్లా వస్తాయి సార్? ఇంకొక అన్న నల్ల చొక్కా వేసుకొని కూడా చెప్తున్నాడు, అన్న పేరు కూడా నాకు అంత ఐడియా లేదు. అన్న నాకు జరిగిన అన్యాయము మీ ఇంట్లో ఆడకూతురికి జరిగితే ఏ విధంగా ఫీల్ అవుతారో ఆ విధంగా ఫీల్ అయ్యి న్యాయం చేయండి, నా న్యాయం చేయండి ప్లీజ్. మా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏముండదు. మా ఇంటి ఆయన ఉందే కదా సార్, మా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉండదు సార్. మా డబ్బులు తీసుకునింది అతను, మమ్మల్ని బెదిరించినది అతను, మమ్మల్ని రౌడీలను పెడతాడో మరి పోలీసు వాళ్ళు పెడతారో కిడ్నాప్ చేస్తున్నది అతను. మా బిడ్డలను ఫోన్లు పోలీసు వాళ్ళ కాడికి పోయి నా బిడ్డలను ఫోన్లు చేసి నా బిడ్డలను బెదిరిస్తున్నది వాళ్ళు. మా మీద అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఎందుకు సార్ ఇబ్బంది పెడుతున్నారు? అంటే డబ్బులు అడగడమే మేము చేసిన తప్ప సార్? మా డబ్బులే సార్ అవి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి సార్. మేము ఇంక ఏమి మీ జోలికే రాము, అసలు రాజకీయానికే రాము సార్. బుద్ధి వచ్చింది సార్, రాజకీయం లేక రావాలా అన్న ఒక్క ఏ ఊరైనా సరే నా వీడియో చూస్తే వాళ్ళకి బుద్ధి వస్తుంది సార్, రారు ఇంకెప్పుడే కానీ రారు సార్.
మా మీద అనవసరమైన తప్పుడు కేసులు పెట్టితే మా శ్రావణ్ సార్ గారు మా మీద వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని తీసుకుపోయినారని చెప్పి మా సార్ పిటిషన్ వేస్తే, హైకోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు వాళ్ళు భయపడి మమ్మల్ని అప్పటికప్పుడు ఫైల్ చేసి కేసు ఫైల్ చేసి మమ్మల్ని వదిలినారు. ముందు మా పైన కేసు ఫైల్ చేయలేదు. మమ్మల్ని తీసుకుపోయిన తర్వాత మా పైన కేసు ఫైల్ చేయకుండానే మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకుపోయి సార్ కానీ జోక్యం చేసుకోమంటే మమ్మల్ని అక్కడే చంపేసింది సార్. ఫ్యామిలీని మొత్తాన్ని లేపేస్తానని ముందే బెదిరించినారు కదా సార్, చంపేసింది సార్. మా సార్ హైకోర్టులో మా వాళ్ళపైన కేసు వేసేసరికే, సిఐ పైన కేసు వేసేసరికే మమ్మల్ని ప్రాణాలతో వదిలినారు సార్. లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండిండో దేవుడికే తెలుసు సార్. అంటే అంతా అయిపోయినాక చచ్చిపోయినాక ఈ భవిష్యనానికి ఎరిసి నేను ఇంత వీడియో చేసి ఇంత కష్టపడి నా బాధ అంతా చెప్పుకుంటుంటే ఒక్కొక్కరు మాట్లాడుతుంటే సార్ చనిపోవాలనిపిస్తుంది సార్. ఆస్తులు పోగొట్టుకొని ఊరు ఊరు తిరిగి తెలుగుదేశాన్ని గెలిపించుకొని ఈరోజు మళ్ళీ నేను వీడియో నాకు అన్యాయం జరిగింది అన్నలారా నాకు సాయం చేయండి అని ప్రతి ఒక్కరిని అడిగితే ఏదో శ్రావణ్ సార్ని ఒకరిని వెనకబెట్టుకున్నానని మీ పార్టీలు సార్, మీకు పార్టీలు ఎన్నైనా ఉండండి సార్, ఉండండి సార్, జైభీం పార్టీ ఉండండి, తెలుగుదేశం ఉండండి, జగన్ పార్టీ ఉండండి, జనసేన ఏ పార్టీ అన్నా ఉండండి సార్, ఆడబిడ్డను సార్ నేను, నాకు న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి. ఆయనకు వేమన సతీష్ అన్న కూడా ఇదే విధంగా భంగపడి భంగపడి కాళ్ళు పట్టుకొని కూడా భంగపడినాం అన్నని, నేను నా కొడుకు పోయి కూడా భంగపడినాం. వాళ్ళ ఇంట్లో వీడియోలు చూడండి సార్, మా డబ్బులు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న వీడియోలు చూడండి సార్. నేను నా కొడుకు పోయి డబ్బులు అడిగినా వాళ్ళ ఇంట్లో వీడియోలు చూడండి సార్. వీడియోలు చూడు. మా ఇంటికి కూడా అతను భోజనానికి వచ్చినాడు సార్, టిఫిన్కు ఉదయం. ఎందుకు వచ్చినారు సార్? మాకంత సీన్ లేదు కదా, మా ఇంటికి టిఫిన్కి ఎందుకు వచ్చినారు? అది వీడియో కూడా మాతో ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఆ వీడియో కూడా పెడతా. అడగండి వేమన సతీష్ గారిని, ఏమయ్యా వాళ్ళ ఇంటికి టిఫిన్కి పోయినారా మీరు అని అడగండి. ఎందుకు వచ్చినారు సార్ మా ఇంటికి చెప్పండి సార్, అడగండి సార్. వంశీ సార్ గారు అడగండి సార్. అతన్ని కూడా డిబేట్లో కూర్చుని పెట్టండి, నన్ను పిలిచండి, నేను వస్తాను, ముఖాముఖిగా మాట్లాడదాము. నాకు అన్యాయం జరిగితే నాకు న్యాయం చేయండి, అతనికి అన్యాయం జరిగితే అతనికి న్యాయం చేయండి. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయండి సార్. నిజ నిజాలు తెలుసుకోండి సార్. మా ఆస్తులన్నీ కూడా మేము మీకు ఎదురుగా పెడతాను సార్, పరిశీలించండి. అతని ఆస్తులు కొన్నాడు కదా, అది కూడా పరిశీలించండి. నాకు నా కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించి మా ఆస్తు మా డబ్బులు మాకు ఇప్పిస్తే చాలు సార్, మాకు ఇంకేం అవసరం లేదు సార్. ఏ పార్టీ ఎట్టపోయినా మాకు సంబంధం లేదు సార్. మేము బుద్ధి వచ్చింది సార్, ఏ పార్టీకి జోలికి పోము, మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయము సార్. ఇదొక్కసారికి నాకు సాయం చేయండి సార్ ప్లీజ్. లేదా నాకు ఏమి సాయం అందకపోతే ఎందుకు ఈరోజు నాకు నా పైన చేస్తున్న ఆరోపణలు అన్నీ కూడా విని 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 విసిగిపోయి ఈ బ్రతుకొద్దురా, చచ్చిపోతే బాగుంటుంది, డబ్బులు పోయింది కాక మళ్ళీ నడు రోడ్డెక్కి ఏం బతుకురా ఈ బతుకు అనిపిస్తుంది సార్. చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు, పవన్ కళ్యాణ్ సార్ గారు ఏం చెప్పినారు సార్? ఆడబిడ్డ కన్నీళ్ళు పెడితే అన్న వస్తున్నాడు, అన్నున్నాడు అని చెప్పి భరోసా ఇచ్చారు కదా సార్. నాకు అన్న కావాలి సార్. జనసేన పవన్ కళ్యాణ్ సారు, నాకు కూడా, నేను కూడా మీకు ఒక ఆడబిడ్డను సార్. లోకేష్ సార్ గారు, నేను కూడా మీకు ఒక ఆడబిడ్డను సార్. నాకు కూడా అన్యాయం జరిగింది సార్. నేను కూడా మీ పార్టీకి అగ్గుసాట్లు పడ్డాను సార్. ఆస్తులన్నీ పోగొట్టుకొని నరి రోడ్లో నిలబడ్డాను సార్. ఏ దిక్కు తోచక ఒకసారి చెప్తున్నాను, నా దగ్గరకు వస్తే నేను సాయం చేస్తాను. ఎక్కడున్నారు సార్ మీరు? ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, మీ దగ్గరకు వస్తాను. ఆయన ఎవరో రామచంద్ర సార్ అంట, మీ దగ్గరకు వస్తా సార్, నాకు న్యాయం చేయండి, నా ఫ్యామిలీ.